అసెంబ్లీలో అడుగుపెట్టిన ఎమ్మెల్యేలు తమ వృత్తి ధర్మాన్ని మాత్రం మర్చిపోవడం లేదు. తాజాగా అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ తన గొప్ప మనసు చాటుకున్నారు. పురిటి నొప్పులతో బాధపడుతున్న మహిళకు ఆపరేషన్ చేశారు. సిజేరియన్ చేసి తల్లి బిడ్డల ప్రాణాలు కాపాడి వైద్య వృత్తికే వన్నె తెచ్చారు. ఈ సంఘటన నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటలో చోటు చేసుకుంది.
ఇక్కడ ఎవరు ఏమైతే నీకు మేడం? చెల్లెలు పాప అంటే నీకేమంటే మనవరాలు? నాకు బిడ్డ, నీ బిడ్డ. ఓకే, భయపడుతుంది కదా, ఓ ఎవరు పడతలేరని భయపడితే నేను చేస్తా పాప అని చెప్పింది.
లింగాల మండలం జింగుపల్లి గ్రామానికి చెందిన ప్రసన్నకు 9 నెలలు నిండాయి. ప్రసన్నకు పురిటి నొప్పులు రావడంతో కుటుంబ సభ్యులు 108లో అచ్చంపేట ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించారు. స్కానింగ్ చేయగా గర్భంలోని శిశువు మెడకు పేగు చుట్టుకుందని తెలిసింది. ఆసుపత్రిలో గైనకాలజిస్ట్ ఉన్నప్పటికీ హై రిస్క్ కావడంతో జిల్లా కేంద్రంలోని జనరల్ ఆసుపత్రికి తీసుకెళ్లాలని ఆసుపత్రి సూపరింటెండెంట్ సూచించారు. ఆర్థిక స్తోమత లేకపోవడం, గర్భిణీని తరలించేలోపే అనుకోనిదేమైనా జరుగుతుందన్న భయంతో ఆమె కుటుంబ సభ్యులు వెంటనే ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణకు ఫోన్ చేసి విషయం తెలిపారు. ఉప్పునుంతల పర్యటన నుంచి తిరిగొస్తున్న ఎమ్మెల్యే వంశీకృష్ణ ఆందోళన చెందొద్దని గర్భిణీ కుటుంబ సభ్యులకు భరోసా ఇచ్చారు. వెంటనే సిజేరియన్కు ఏర్పాటు చేయాలని అచ్చంపేట ఆసుపత్రి సూపరింటెండెంట్కు ఆదేశించారు.
1998 till today, even though I am a leader or MLA, I can do the surgeries whenever time permits. Any difficult cases, definitely my cooperation will be there. అంటే ఎందుకు చెప్తున్న మాట అంటే తప్పకుండా మీకు అందుబాటులో ఉంటాం. అదే డాక్టర్గా కాకుండా ఎమ్మెల్యేగా, ఎమ్మెల్యే కాకుండా డాక్టర్గా రెండు రకాలుగా సేవ చేసేటువంటి భాగ్యం దేవుడు కల్పించిండు. మీరు ఎక్కడ కూడా హెసిటేట్ పడకండి. ఏదైనా నిజంగా ప్రాబ్లం ఉంటే చెప్తే నేను సర్వ్ చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఒకవేళ ఇట్లా కాకపోతే హైదరాబాద్లో ఉస్మానియా, గాంధీ, అటు నిమ్స్, లేకపోతే ఏమైనా ప్రైవేట్ పోయేది వాళ్ళకు కూడా ఇస్తాను. ఇప్పుడు కూడా నేను ఆ పని చేస్తూనే ఉన్నాను. కాబట్టి ఇవాళ నన్ను చిన్న అప్రోచ్ అయితే వెంటనే వచ్చి ఆపరేషన్ చేయడం జరిగింది. మళ్ళీ ఇటువంటి ఆపరేషన్లు అవసరం అనుకుంటే ఎప్పుడైనా వచ్చి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా.